ఏంది ఆ డాన్సులు జోరుగా చేస్తున్నావు?
మస్తు ఖుషీలున్నా గందుకే డాన్స్ చేసిన.
ఏం ఖుషి? ఏం ఖుషి అని అడుగుతున్నా.
రజతోత్సవ సభ ఎన్ని దినాల తర్వాత మళ్ళా మా kcr sir మాట్లాడిండు. జనాలల్లో మస్తు ఉత్సాహం నింపాలి కదా, అందుకే డాన్స్ చేసిన.
ఉత్సాహం నింపినట్టు లేదు, ఒకటే భజన చేసినట్లున్నది.
మీ లెక్క మేం భజన బ్యాచ్ కాదువే, నికార్సైన నిజాయితీ మనుషులం మేము.
నికార్సైన మనుషులు నిండా ముంచే మనుషులు నాకెందుకు కానీ సభ మొత్తం అట్టర్ ఫ్లాపు.
బుద్ధున్నదానా నీకు? సభ ఫ్లాప్ అంటావు, సభ సూపర్ డూపర్ హిట్. పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు మేము ఏం చేసినా మీకు ఫ్లాపే అనిపిస్తుంది.
ఎట్లా ఇటా సభ? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అంటున్నా.
ఇప్పుడు మీ ముఖ్యమంత్రి, మీ మంత్రులందరూ మా kcr సార్ను, మా కేటీఆర్ సార్ను, మా హరీష్ రావు సార్ను ఎప్పుడు పేరు పెట్టి తిడతారు. అదే మా kcr sir చూడు, ఒక్కరినన్నా తిట్టిండా? ప్రభుత్వం మీదనే నిప్పులు జరిగిండు కానీ మిమ్మల్ని ఎవరైనా తిట్టిండా? That is kcr.
భజన చేసుడు బంద్ చేయి. 25 సంవత్సరాల సభ అంటే అసలు పార్టీ గురించి తెలంగాణ సాధించిన అప్పటి అమర కుటుంబాలకు ఒక సన్మానం లాంటిదన్నా చేయాలి. తెలంగాణ వచ్చేందుకు పాటుపడ్డ ఉద్యమకారులకు పెద్దలకు ఒక కృతజ్ఞత అన్న చెప్పాలి.
మా kcr sir మాట్లాడతాడని చాలా మంది ఎదురు చూసిరు కానీ ఇవన్నీ జనాలు ఎవరు పట్టించుకోరువే. మీరు కావాలనే ఉసుగొలుపుతున్నారు కానీ ఇవన్నీ చీప్ ట్రిక్స్ మీవి.
ఏ ఊగోవా, సభ మొత్తం గ్రీన్ మ్యాట్ వేసిర్రు. వాళ్ళందరూ నిజంగా జనాలు కాదు, ఉత్తుత్తి జనాలు. మాకు తెలియదు అనుకున్నావా?
ఏం మనుషులే మీరు? ఒక నిజాన్ని అబద్ధం చేయనికే ఇన్ని తిప్పలు పడుతున్నారు. అసలు మీరు మనుషులేనా?
నువ్వు ఎన్ని చెప్పినా అది గ్రీన్ మ్యాట్, వాళ్ళు ఒరిజినల్ జనాలు కాదు.
మీలాంటోళ్లకు ఎంత చెప్పినా చెవిటోని ముంగట శంఖం ఊదినట్టే. జనం వచ్చిర్రు రాలేదని మాకు తెలుసు, యావత్ దేశ ప్రజలకు తెలుసు. పో పోవే.
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడక ఏమనుకున్నావు?
మాట్లాడితే ఏం చేస్తావు? పోయి మీ గుంపు మేస్త్రి కంప్లైంట్ ఇస్తావా?
ఎవరా గుంపు మేస్త్రి? ఎవరు? మా ముఖ్యమంత్రి తోపు తురుము హీరో లెజెండు, మా సోనియమ్మ దేవత, మా Rahul sir super hero.
Hello hello, hold on hold on. నువ్వు వాళ్ళని ఎంత పొగిడినా నీకు మంత్రి పదవే లాస్ట్.
అయిపోయి.